So hi guys, welcome to Mr Mask Reviews. So guys, నాలాగా ఎంతమందికి Raa One For You భయ్య వీడియోస్ చూస్తే చిరాగ్గా ఎట్ ఎ టైం ఫన్నీగా అనిపిస్తుంది అనేది కింద కమెంట్ చేయండి. సో ఎందుకంటే కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ మన Raa One For You భయ్య. సో ఎంతమంది ఎన్ని రకాలుగా ఇలాంటి కాంట్రవర్సీ వీడియోస్ చేయకు అనేసి కింద కామెంట్ పెట్టినా తిట్టినా కానీ మారని ఒకే ఒక వ్యక్తి మన Raa One For You భయ్య. సో ఈ మధ్య కాంట్రవర్సీ క్రియేట్ చేద్దామంటే ఎలాంటి టాపిక్ దొరకకపోవడంతో ముఖ్యంగా మన Prasad tech in Telugu Prasad భయ్య మీద కూడా కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి అనేసి చాలా ప్రయత్నిస్తున్నాడు మన Raa One For You భయ్య.
ఎంతకు తెగించారా, నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా?
సో ఈ కాంట్రవర్సీకి సంబంధించి Raa One For You భయ్య వేసినటువంటి అలిగేషన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్ గా మీకు వీడియో ప్రూఫ్ తో సహా అయితే చూపిస్తాం కాబట్టి వీడియోను మాత్రం చివరి వరకు అయితే చూడడానికి ట్రై చేయండి. సో ఇక అస్సలు లేట్ చేయకుండా మెయిన్ టాపిక్ లోకి అయితే వెళ్దాం.
తగలబెట్టండి సార్.
సో మీకు ఈ టాపిక్ అర్థం కావాలి అంటే మన ప్రసాద్ భయ్య చేసిన వీడియో అనేది చూడండి.
చూసారా ఎంత అద్భుతంగా పడుతుందో ఇది. సో ఇట్లా మీరు కానుక రూపంలో రాసేసి ఇట్లాంటి మీరు స్టీల్ గ్లాసుల మీద, స్టీల్ గిన్నెల మీద, స్టీల్ బొచ్చెల మీద, స్టీల్ తపాలాల మీద రాసుకోవాలనుకుంటే రాసుకోవచ్చు.
సో చూసారా, అందులో మనకు ప్రసాద్ అన్న క్లియర్ గా చెప్తున్నాడు, మీకు స్టీల్ వస్తువుల మీద స్టీల్ సామాన్ల మీద నేమ్స్ రాయడానికి ఈ ప్రోడక్ట్ చాలా బాగా వర్క్ అవుతుంది అనేసి ఒక్కటికి రెండు సార్లు రిపీట్ చేస్తూ మరీ చెప్పాడు. మరి ఈ Raa One For You భయ్యకి మెదడు మోకాల్లో ఉందా దానికన్నా కిందికి వెళ్ళిపోయిందా తెలియదు, కానీ ఈ భయ్య ఏం చేస్తున్నాడో ఒకసారి క్లియర్గా చూడండి.
చూడండి.
ఫ్రెండ్స్, ఈ ప్రోడక్ట్ నేను Prasad tech in Telugu చూసి అయితే పెట్టడం జరిగింది. ఎందుకంటే మాది జ్యువెలరీ షాప్ అనమాట. వెండి వస్తువుల మీద పేరు రాయని అడుగుతారు, కానీ ఆ అన్నమాటనైతే ఇదైతే పెట్టడం జరిగింది. ఇది కొన్న తర్వాత నా రియాక్షన్ చెప్పాలంటే చెప్పడం ఎందుకు, మీరే చూడండి, టెస్ట్ డ్రైవ్ చూడండి ఒకసారి, షాక్ అవుతారు మీరు. ఏదైనా ఉపయోగపడింది అని చెప్పి తీసుకొచ్చిన అదే ఇది ప్రమోట్ చేసింది Prasad tech in Telugu. ఆయన మాట ఇది దీని వ్యవహారం ఎంత దుబ్బేమన్నా నాకు తెలియదు. ఇలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు.
సో చూసారా, స్టీల్ వస్తువుల మీద పేర్లు రాయడానికి ప్రోడక్ట్ బాగా వర్క్ అవుతుంది అంటే సిల్వర్ వస్తువుల మీద పేర్లు రాయడానికి ట్రై చేస్తున్నాడు మన Raa One For You భయ్య.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
సో మినిమం బేసిక్ సెన్స్ ఉండదు ఈ భయ్యాకి. స్టీల్ ప్రోడక్ట్స్ అండ్ అదేవిధంగా సిల్వర్ ప్రోడక్ట్స్ కంపేర్ చేస్తే మెటీరియల్ పరంగా సిల్వర్ ప్రోడక్ట్ అనేది కొంచెం soft material. So soft material మీద ఇలాంటి రఫ్ మెటీరియల్ ఏ విధంగా నేమ్ రాయగలుగుతుంది? మినిమం సెన్స్ లేదు. ఇంకా దాన్ని ఏదో కాంట్రవర్సీ చేయాలి అనేసి తనకున్న మోకాల్లో ఉన్న కోడి మెదడుతోని చాలా బాగా ట్రై చేశాడు, కానీ చాలా ఈజీగా ఫెయిల్ అయిపోయిండు. అండ్ ఇదే కాదు, ఏదో గ్రడ్జ్ పెట్టుకొని ఏదో ఈగో పెట్టుకొని ప్రసాద్ భయ్యాని క్లియర్గా టార్గెట్ చేస్తున్నట్టు మనకు తన వీడియోస్ చూస్తే క్లియర్గా అర్థమైపోయింది. ఈ ఒక్క వీడియోనే కాదు, ఇంకొక వీడియో కూడా ఉంది. ఒకసారి మీరు ఆ వీడియోని చూసే ముందు మన ప్రసాద్ భయ్య వీడియో చూడండి.
నెక్స్ట్ మనకి swiggy zomato లో మీరు ఫుడ్ ఆర్డర్ పెడుతూ ఉంటారు కదా, సో ఇది మీకోసమే న్యూస్. ఇద్దరు బెంగళూరు చెందిన ఒక అబ్బాయి ఒక అమ్మాయి బతికున్న నత్త వచ్చింది. ఇతను సలాడ్ ఆర్డర్ పెట్టాడు. సో సలాడ్లో నుంచి చూడొచ్చు నత్త ఎంత ముద్దుగా బయటకు వస్తుందో. ఇంకో ఇన్సిడెంట్ వచ్చేసరికి హర్షితకు జరిగింది. హర్షిత వచ్చేసరికి ఫ్రైడ్ రైస్ ఆర్డర్ పెట్టింది. ఆ ఫ్రైడ్ రైస్లో వీళ్ళు రైస్ వీటితో పాటు బొద్దింకను కూడా వేసి ఫ్రై చేసి పంపించారు. సో ఇక్కడ చనిపోయిన బొద్దింక వచ్చింది. అన్ని రెస్టారెంట్ జరిగిద్దని చెప్పలేం, కాకపోతే కొన్ని చోట్ల మాత్రం ఇట్లాంటివి సంఘటనలు అయితే మీకు జరుగుతాయి. మోస్ట్లీ బయట ఫుడ్ అవాయిడ్ చేయండి, ఇంట్లో వండుకొని తినండి. మీకు ఏం తినాలనిపించినా ఇంట్లో వండుకొని తినండి, కొద్దిగా హెల్తీగా ఉంటారు.
సో చూసారా, అందులో ఏమైనా మ్యాటర్ ఉందా? అది ప్రజలకు యూజ్ అయ్యేదే కానీ అందులో ఏదైనా కాంట్రవర్సీ క్రియేట్ చేసే టాపిక్ ఉందా? సో దీన్ని కూడా మన Raa One For You భయ్య కోడి మెదడుతో ఏ విధంగా కాంట్రవర్సీ చేశాడనేది సో తన వీడియో చూడండి.
చూడండి.
ఫ్రెండ్స్, టెక్కిన్ ప్రసాద్ అన్న తెలుసు కదా, ఈయన గురించి పరిచయం చేయాల్సిన అక్కర్లేదు. ఇతన్ని ఇప్పుడు జొమాటో వాళ్ళైనా స్విగ్గీ వాళ్ళైనా ఘోరంగా కామెంట్ చేస్తున్నారు. ఇతని మీద కేసు పెట్టాలని చెప్పి కూడా ఆలోచిస్తున్నారు. దానికి గల రీజన్స్ ఏంటి అంటే, ఇటీవలే ఎక్కడో ఒక ఆమె బిర్యానీ ఆర్డర్ చేసిందంట, దాంట్లో అయితే బొద్దింక రావడం జరిగిందంట. ఇంకొక ఆయన ఏందో ఆర్డర్ చేయగానే అందులో ఏందో బలి రావడం జరిగిందంట. సో స్విగ్గీలో నుండి తెచ్చుకున్నారు, జొమాటో నుండి తెచ్చుకున్నారు అని చెప్పి పదే పదే నొక్కి చెప్పింది. కానీ అసలు ఏ హోటల్ నుండి వాళ్ళు ఆ ఫుడ్ని ఆర్డర్ చేశారు అనేటటువంటి మాట అయితే తను చెప్పలేదు. అసలు హోటల్ గురించి నువ్వు ఎందుకు చెప్పలేదు? స్విగ్గీ వాడు జొమాటో వాడు వండి ఏమీ పంపడు, పంపేది ఎవరు? ఈ ఓన్లీ వీళ్ళు ఆర్డర్ చేయడానికి ఉన్నారు. మీరు ఈ విధంగా మాట్లాడడం వల్ల స్విగ్గీలో పనిచేసే వాళ్ళు, జొమాటోలో పనిచేసే వాళ్ళ లైఫ్ ఎఫెక్ట్ పడితే వాళ్ళకి జాబులు ఊడిపోతే ఆ swiggy zomato సీజ్ చేస్తే వీళ్ళు ఏ విధంగా బతుకుతారని చెప్పి వాళ్ళైతే ఫైర్ అవడం జరిగింది. ఇది 100% నిజమే అనమాట.
సో చూసారా, సో చూడగానే ఏమనిపించింది ఒక్కసారి చెప్పండి ఫ్రెండ్స్. సో చూడగానే నాకైతే ఏదో ప్రసాద్ భయ్యని గ్రడ్జ్ పెట్టుకొని టార్గెట్ చేయాలి అనేసి Raa One For You భయ్య ఏదో కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నాడే కానీ అసలు సంబంధమే లేదు. సో దాన్ని కాంట్రవర్సీ చేయాల్సిన అవసరమే లేదు నన్ను అడిగితే. సో ఎందుకంటే అసలు ప్రసాద్ అన్న ఏం చెప్తున్నాడు, మీరు బయట ఫుడ్ ఆర్డర్ చేసేటప్పుడు బెంగళూరులో ఈ విధంగా swiggy zomato లో ఫుడ్ ఆర్డర్ చేస్తే ఒకరికి బొద్దింక వచ్చింది, ఇంకొకరికి బతుకున్న నత్త వచ్చింది. సో కాబట్టి మ్యాక్సిమం మీరు బయట ఫుడ్ని అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి అనేసి ఒక మంచి సలహా ఇస్తున్నాడు. సో దాన్ని కూడా కాంట్రవర్సీ చేయాల్సిన అవసరం ఉందా? అసలు మినిమం సెన్స్ ఉందా? సో దాన్ని కూడా ఏ విధంగా కాంట్రవర్సీ చేస్తున్నాడు? swiggy zomato వాళ్ళు ప్రసాద్ అన్న మీద ఫైర్ అవుతున్నారు, సో కేసు పెట్టాలని చూస్తున్నారు. సో swiggy zomato లో వర్క్ చేసే వాళ్ళ జాబ్స్ పోతే పరిస్థితి ఏంటి? సో దానికి దీనికి సంబంధం ఏడుందయ్యా? సో పీపుల్స్ని అలర్ట్ చేస్తున్నాడు, సో ఇలాంటివి కూడా జరుగుతున్నాయి అనేసి. సో అది ప్రసాద్ భయ్య చెప్పకపోయినా వైరల్ అవుతాయి అలాంటివి. సో ఏదో ప్రసాద్ భయ్య తన వ్యూవర్స్ని కొంచెం జాగ్రత్తగా ఉండండి అనేసి అలర్ట్ చేస్తే దాన్ని కూడా కాంట్రవర్సీ చేస్తున్నాడు. సో మినిమం సెన్స్ లేదు. సో ఏదో విధంగా ఒక వ్యక్తిని కాంట్రవర్సీ చేయాలి, మన కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అవ్వాలి అనేసి Raa One For You భయ్య తనకున్న కోడి మీద అయితే 100% యూజ్ చేస్తాడు. సో మీకు ఈ ఒక్క వీడియో అనే కాదు, ఒక్కసారి Raa One For You భయ్య ఛానల్లోకి వెళ్ళి చూడండి, ఒక్కో వీడియో మీకు ఒక్కో ఆణిముత్యంలా కనిపిస్తుంది. మినిమం సెన్స్ ఉండదు. ప్రతి వీడియోలో ఏదో ఒక కాంట్రవర్సీ లేదా ఏదో ఒక రాంగ్ స్టేట్మెంట్ ఉంటుంది కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉండదు. నేను దీనికి గ్యారంటీ ఇస్తే ఒకసారి వీడియోస్ చూడండి, మీకు అప్పుడే మీకు ఐడియా వస్తుంది. అండ్ నేను ఇక్కడ ప్రసాద్ అన్నకి ఎందుకు స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నాను అంటే, సో ప్రసాద్ భయ్యాన్ని నేను స్టార్టింగ్ డేస్ నుంచి కూడా ఫాలో అవుతున్నాను. సో తన వీడియోస్ చూస్తూనే, సో ఇక్కడ కనిపిస్తున్న కెమెరా కావచ్చు, నేను వాడుతున్న మైక్ కావచ్చు, లేదా నేను వాడుతున్న మొబైల్ కావచ్చు, ప్రతి ప్రోడక్ట్ నేను ప్రసాద్ భయ్య ఛానల్ ద్వారానే కొన్నాను. సో నాకు ఎక్కడ కూడా ఎలాంటి చిన్న ఇష్యూ కూడా రాలేదు. అలాంటిది జస్ట్ ఒక 250 ప్రోడక్ట్, సో దాన్ని ప్రసాద్ అన్న పెట్టిన లింక్ ద్వారా కాకుండా వేరే లింక్ నుంచి వెళ్ళి 0 రేటింగ్స్ ఉన్న 1 రేటింగ్స్ ఉన్న స్టార్ ఉన్నటువంటి ప్రోడక్ట్ని బై చేసి సో దాన్ని వర్క్ అవ్వట్లేదు అనేసి కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి అనేసి ఇక్కడ Raa One For You చేస్తున్నటువంటి నాకు మ్యాటర్ నాకు నచ్చలేదు కాబట్టి ఇక్కడ ప్రసాద్ అన్న దిక్కు స్టాండ్ తీసుకొని నేను మాట్లాడడం అయితే జరుగుతుంది. అండ్ మీరు కూడా నాలాగా ఎంతమంది ప్రసాద్ భయ్ అని ట్రస్ట్ చేసి ప్రోడక్ట్ని బై చేశారు అనేసి ఒకసారి మన వీడియోని లైక్ చేయండి, చూద్దాం నాలాగా ఎంతమంది ప్రసాద్ భయ్ అని ట్రస్ట్ చేస్తున్నారు అనేసి నేను కూడా తెలుసుకోవాలి అనుకుంటున్నాను. సో ఇంతే గైస్, ఈ వీడియోలో అయితే నేను చెప్పాలనుకున్న information. And Raa One For You భయ్య మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా కింద కమెంట్ చేయండి. సో నేను కూడా తెలుసుకుంటాను. ఒకవేళ నా తప్పు అనిపించినా కూడా కింద కమెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను ప్రతి కమెంట్ని రెస్పెక్ట్ చేస్తాను, ప్రతి కమెంట్కి రిప్లై అయితే ఇస్తాను. సో ఇంతే గైస్, మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.